హాయ్ అండి, హ్యాపీ మార్నింగ్. నేనండి మీ మల్లేశ్వరిని. బాగున్నారు కదండి? Malleswari Muchatlu, welcome to Malleswari అండి. చూశారు కదా బంతి మొక్కల్ని ఎంత బాగా వచ్చినాయో, కలర్స్ కూడా ఉన్నాయండి. ఇంకా పైన కూడా ఉన్నాయి. ఇప్పుడే మొగ్గల మీద ఉంది అంతా. ఇదంతా చిక్కుడు పాదండి. చిక్కుడు పాదు పూత వచ్చింది, కానీ మధ్య మధ్యలో ఏమవుతుందంటే కొంచెం ఇట్లాగా ఒకలాంటి ఇది ఎండ సరిగ్గా లేక కూడా వాతావరణం సహకరించకో ఏమో అలాగ ఫంగస్ లాగా కూడా వస్తుంది అక్కడక్కడ. బాగా మిల్లీ బగ్స్ ఒకటి ఎక్కువ వస్తాయండి. చిక్కుడు ఒకటి బాగా చూసుకోవాలి మనము. అసలు ముఖ్యంగా నేను ఎందుకు వచ్చానంటే మీకు వాళ్ళ చామంతులు చూపిద్దామని వచ్చానండి. చూశారు కదా మా చామంతులు, ఇంకా అసలు బరువుకి పడిపోతుంటే మా వారు ఇలాగా కొంచెం కట్టమని కట్టించానండి. ఎంత మొగ్గుందంటే అసలు. ఇది రెడ్ కలర్ చామంతి, ఇదంతా రెడ్ కలర్ అండి, రెడ్ కలర్ చామంతి ఇదంతా. నా దగ్గర ఫైవ్ కలర్స్ వరకు ఉన్నాయి. అదంతా కింద పడిపోతే మళ్ళీ పైకి లేపుతుంటే ఇరిగిపోతున్నాయని కొమ్మలను కూడా నేను పైకి లేపలేదండి. నేను ఈ సీజన్లో అంటే మనం వర్షాకాలం అప్పుడు చక్కగా మనం వీటిని ప్రూనింగ్ చేసుకుంటాం కదండి. ఆ ప్రూనింగ్ చేసిన కొమ్మలన్నీ కూడా మనం నాటుకున్నాం అనుకోండి, చక్కగా వస్తాయి మనకి. ఆ నాటిన ప్రతి కొమ్మ కూడా మనకి చక్కగా బతికిద్దండి. ఇక్కడ చూశారు కదా, ఒకసారి చూడండి. అలాగే నేను మళ్ళీ చూసారా, మళ్ళీ ఇటుపక్క కూడా కొమ్మలు పెట్టుకున్నాను. మనకి పూజకి చాలా పూలు కావాల్సి వస్తాయి కదా, అది ఏ కలర్ అని చూడను. ఏదైనా గబుక్కున తుంచాను అనుకోండి, మనకు తెలియకుండా కొమ్మ ఇరిగినా కానీ, ఒక్కోసారి మనం ప్రూనింగ్ చేసినా కానీ అది మాత్రం వేస్ట్గా పడేయనండి. ఇప్పుడే వైట్ మిల్లీ బగ్స్ లాగా ఈ బూడిద తెగులు ఏదో అంటారు కదా, అది ఇప్పుడే కనపడిందండి. చూసారా, ఇదిగో ఆకులు కూడా ఇలా అయిపోతూ ఉంటాయి. మనం అన్ని ప్రతిదీ పువ్వులతో ఉన్నా ఏదున్నా మనం వాటిని చూసుకుంటూ వాటికి పెస్ట్ రాకుండా వాటికి మనం ఫర్టిలైజర్స్ ఇచ్చుకుంటూ, organicవి చాలా వస్తున్నాయి కదండి, అవి కొంచెం జల్లుకుంటూ ఉండాలి. కొంచెం బూడిద ఉన్నా కూడా బూడిద జల్లుకోవచ్చు. అవి జల్లుకుంటూ మనం చూసుకుంటూ ఉన్నాం అనుకోండి, వాటికి ఎప్పటికప్పుడు మనం బలం ఇచ్చుకుంటూ గ్రోమోరులని అవన్నీ ఇచ్చుకుంటూ ఉండాలి.
మనం కూరగాయలు కడిగిన నీళ్లు కానీ, మనకి ఏ కౌడంగు పేడ దొరుకుతుంది కదండి, ఆవు పేడ. కొంతమంది అడిగారు పచ్చి పేడ వేయొచ్చా అండి అని. వేయొచ్చండి, ఎందుకు వేయకూడదు. అది కూడా చక్కగా నీళ్ళలో కలిపేసేసి మనం పలచగా పోసేస్తే అసలు అదైతే ఇంకా తొందరగా రూటింగ్కి చేరుతుందండి. మనం ఇప్పుడు గట్టిది వేసామనుకోండి అంత తొందరగా ఉండదు. అదే వర్షాకాలం అయితే ఓకే, అది మనకి మల్చింగ్ అవుతుంది. కానీ ఇప్పుడు మనం గట్టిది వేసినా కూడా అవ్వదు. మనం అలా వేసుకుంటే బాగుంటుంది. చూసుకుంటా ఉండాలండి. మనకు తెలియకుండానే వచ్చేస్తాయండి. తెల్లవి కానీ నల్లవి కానీ మిల్లీ బగ్స్ లాంటివి కానీ అవన్నీ వస్తూ ఉంటాయి, చూసుకోవాలి. ఇక పూజకు పూలు కోద్దామని చూస్తే నాకే కొయ్యాలనిపించలేదు, కానీ మనం కోస్తూ ఉండాలండి. కోస్తూ ఉంటే మిగతా మొగ్గలు కూడా ఇలా చక్కగా విచ్చుతాయి. ఇప్పుడు మనకి అమ్మే వాళ్ళు అయితే కొయ్యకుండా అలా చూపిస్తారు, కాకపోతే వాళ్ళది వేరండి. వాళ్ళు మొదలుగానే అన్నీ ఇచ్చుకొని మనకి కాసేపు అమ్మేస్తారు. అయితే ఇచ్చిన తర్వాత మన దగ్గరికి వచ్చిన తర్వాత అవి పుయ్యవండి అని అంటాం కదా, అలా కాదండి. తర్వాత మన దగ్గరికి వచ్చిన తర్వాత కూడా మనం వాటిని కేర్ తీసుకుంటూ ఉండాలి. మొన్ననే నేను నీమాయిల్ అని, మళ్ళీ పుల్లటి మజ్జిగ ఒకటి అలాంటివి కొడుతూ ఉంటానండి. వాటికి బలం కూడా ఇస్తూ ఉంటాను. ఈ క్యారెట్ జ్యూస్ ఒకటి ఇస్తానండి. మళ్ళీ ఆనియన్ పీల్స్ ఉంటాయి కదండి, అవి కూడా నానబెట్టి మనం పప్పు కడిగిన నీళ్ళు కానీ బియ్యం కడిగిన నీళ్ళు కానీ ఏవైనా మనం చక్కగా జల్లుకుంటా ఉంటే ఎంత అసలు చూడండి వందల్లో వచ్చినట్టు వచ్చేసి పువ్వులు. ప్రతి పువ్వు కూడా సరే కోసే ముందు ఒకసారి మీ అందరికీ చూపిద్దామని వచ్చానండి. ఇది మరం అండి, మొన్ననే ప్రూనింగ్ చేశాను. ఇంకా అంతా గులాబీ చెట్టు మీద పడిపోతుందండి. ఇది డబల్ కలర్ గులాబీ, చక్కగా డబల్ కలర్ వస్తుంది అది. ఈ మరం చెట్టు అంతా మొన్నంతా ప్రూనింగ్ చేసేసరికి చక్కగా వచ్చింది, బాగుంది. దీనికి కూడా ఇగో బంతి మొక్కలండి ఇలా నాటుకున్నాను. ఇంకా కనకాంబరం అంటారా, మనం చక్కగా అవి కూడా హాయిగా ప్రూనింగ్ చేసేసి ఆ కొమ్మలు అలా గుచ్చుకుంటాను నేను. కనకాంబరం కొమ్మలు కూడా అలా గుచ్చుకుంటానండి. ఎంత బాగున్నాయో. ఇదిగోండి, ఇది కస్తూరి చామంతి అంటాం కదండి, మనకి బయట కూడా దొరుకుతూ ఉంటుంది. ఈ పువ్వు అయితేనండి చాలా మందంగా ఉంటుంది, ఆకులు కూడా చాలా మందంగా ఉంటాయండి. ఇది డబల్ కలర్, ఎరుపు నూనె పసుపు. అసలు ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూడండి. ఆ బరువుకండి ఇది బాగా వంగిపోతుంటే ఇదిగో ఇలా తాడుని కట్టానండి. చాలా మొగ్గలండి, ప్రతి మొగ్గ కూడా విచ్చుకుంటా ఉంటుందండి. ఇంకా ఎండ తక్కువగా ఉంది కానీ లేకపోతే చాలా బాగా వస్తుంది. ఇది బ్లీడింగ్ హార్ట్ ఇప్పుడిప్పుడే వస్తుంది, బాగానే వచ్చింది. మొన్ననే కొంచెం ప్రూనింగ్ చేశాను. బ్లీడింగ్ హార్ట్ దగ్గర దాని ఆ చెట్టు కట్టాను, దీన్ని సపోర్ట్ ఇచ్చాను అనమాట. ఇక్కడ చూసారా ఎల్లో చామంతులు, ఇదిగోండి ఇదిగో చామంతులు చూసారా, గుత్తులు గుత్తులండి. మనం మనం వర్షాకాలం కనుక మనము ఇదిగోండి నేను ఇలా వానాకాలం వచ్చిందంటే చాలండి, ఇదిగో చూసారు కదా ఇలా నాటుకుంటానండి ప్రతి కొమ్మ కూడా. ఇదిగో మీకు చెప్తానే ఉన్నాను, ఇంతలో కొమ్మలు కూడా ఇరిగిపోతున్నాయి. ఇగో ప్రతి కొమ్మ కూడా ఇలా వానాకాలం అన్ని కొమ్మలేనండి. వర్షాకాలం మనం గనక ప్రూనింగ్ చేసుకొని వీటిని అలా నాటుకున్నామంటే ఇగో చక్కగా ఇలా మనం చాలా కుండీలు చేసుకోవాలండి. చేసుకుంటేనే మనకి పూజకి ఎన్ని పూలు కావాలంటే అన్ని పూలు వస్తాయి. మన దగ్గర అన్ని కలర్స్ కూడా బతుకుతాయి కూడా. చూసారు కదా, ఇది ఒక కలరు, అసలు మొగ్గలు చూడండి ఎంత స్ట్రాంగ్గా ఎంత బాగా ఉన్నాయో. ఎంత చామంతుల తోట అండి మాది. మనం టైం టు టైం వాటికి ఫీడింగ్ చేసుకుంటూ మనం అన్నీ ఇచ్చుకుంటూ బలం ఇచ్చుకోవాలి. ఇదిగో ఏదన్నా ఉంటే కనుక ఎండిని కానీ అలా ఏదన్నా ఉంటే మనం వాటిని తుంచేసుకుంటూ ఉండాలండి. వెంటనే వాటిని అక్కడ నుంచి మనం రిమూవ్ చేసేసేయాలన్నమాట. అలా వదిలేయకూడదు. దానివల్ల వేటి వాటి వేరే వాటికి కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఎంత బాగుంది చూసారండి. ఇది తెల్ల చామంతి అండి, తురక చామంతి ఏదో అంటారు కదా, అలా అండి. ఇది ఒకటి ఇక్కడ చూసారా, ఇలా కొబ్బరి పీసు పెడతానండి, కొంచెం బలంగా ఉంటుంది కదా. నీళ్ళు పోసినప్పుడు మనం ఎక్కడికైనా ఊరు వెళ్ళామనుకోండి, ఒక నాలుగు రోజులు మనం లేకపోయినా ఈ పనోళ్ళు గబుక్కున పోయకపోయినా ఉంటుందని కొబ్బరి పీసు పెడతా. ఇలా డబల్ కలర్ పెట్టాలనిపించి రెండు కొమ్మలు ఇందులో అట్లా గుచ్చాను. ఎంత అందంగా వచ్చిందో చూసారు కదా. చామంతి తోట అంటే ఇదేనండి. ఇదిగో ఇది డిసెంబర్ అండి, వైలెట్ కలర్ డిసెంబరు. చిన్న విత్తనం వేస్తే ఎంత బాగా వచ్చిందో. ఒకసారి నేను ఇలా మిద్దె గార్డెన్కి వెళ్ళానండి. అక్కడ వాళ్ళు పెడుతూ ఉంటారు కదా, అక్కడికి వెళ్ళినప్పుడు ఒక్క విత్తనం అండి తీసుకొచ్చి పెట్టాను. ఈ చెట్టు వచ్చింది. దీని ద్వారా విత్తనాలతో నేను మళ్ళీ చాలా చేసుకున్నాను. ఇదిగో ఇలాగ కొమ్మలు చూస్తున్నారు కదా, ఇలా ప్రతి కొమ్మ ఇదిగో చూడండి, ఏ కొమ్మ కూడా మనం వేస్ట్ చేసుకోకూడదండి. అలా మనం పెట్టుకున్నాం అనుకోండి, ఇవి అయ్యేలోగా మళ్ళీ అవి మనకు తయారైపోతాయి అన్నమాట. ఎంత అందంగా ఉన్నాయి చూడండి. కాకపోతే వీటికి ఏంటంటే కనీసం ఫైవ్ అవర్స్ అయినా ఎండ కంపల్సరీగా ఉండాలండి. ఇప్పుడు శీతాకాలం కాబట్టి కొంచెం ఎండ ఉండే ప్లేస్లోనే వీటిని మనం పెట్టుకోవాలి. అలా పెట్టుకోక చాలా మంది మై చచ్చిపోతున్నాయండి అని అంటూ ఉంటారు. మనం కొంచెం శ్రమ పడాలండి, తప్పదు. వాటిని ఎండ ఎక్కడ ఉందో వాటి అక్కడ చూసుకొని వాటిని మనం జరుపుకుంటా జరుపుకుంటా ఉండాలి. ఎందుకంటే ఒక్కోసారి వాతావరణం కూడా సరిగ్గా ఉంటుంది. ఆ మధ్యన వర్షాలు వచ్చి కూడా చాలా వరకు మొక్కలందరి కుళ్ళిపోవటము అలా జరిగింది. నాయి కూడా జరిగినాయి అనుకోండి. చూసారు కదా, ఇది కూడా ఇది తామరండి.
హ్మ్. తామర పువ్వులు.
తామర వేసాను, అందులో ఫిషెస్ కూడా ఉన్నాయి చక్కగా లోపల ఉన్నాయి.
హ్మ్.
బాగా వస్తుందండి. కలువ, తామర కూడా కాదు, పింక్ కలర్ కలువ అండి. నైట్ టైం వస్తూ ఉంటది. ఇగో చూసారా ఒక కొమ్మ ఎంత బాగా అసలు ఫుల్ అండి, అసలు ఆకులే కనబడతలేదు.
హ్మ్.
ఇది చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది నాకు కూడా, ఆకులు కూడా కనబడతలేదు. ఇగో మా ఫ్రెండ్ గారు వచ్చారండి మా garden చూడడానికి, రోజా గారు.
<chuckles>
చూడండి, హాయ్ చెప్పండి.
హాయ్.
తను కూడా వచ్చింది చూద్దామండి అనేసి. తనకు కూడా కొన్ని మొక్కలు అవి ఇస్తున్నాను ఇప్పుడే. అది కూడా డిసెంబర్ అన్నాను కదండి. ఇగో డిసెంబర్ చెట్లు నేను ఒక్క విత్తనంతో ఎంత బాగా చూసారా, వైలెట్ కలరు, కింద వైట్ ఉందండి ఈ వైలెట్ కలరు. ఇంకా ఇవన్నీ కోస్తాను. ఇదిగో కింద రెడ్ చామంతి, ఎల్లో చామంతులు కొన్ని కోస్తానండి ఇప్పుడు. ఇది కూడా అదే చామంతులు. ఇలా మనం నేనైతేనండి ఏ కుండీ కనపడితే ఆ కుండీలో ఒక కొమ్మ గుచ్చుకుంటే వెళ్ళిపోతానండి, అక్కడ ఇక్కడ అని చూడను. దానివల్లే నాకు ఇన్ని మొక్కలు రావటానికి కారణం కూడా, ఇన్ని పువ్వులు రావటానికి కూడా. ఎందుకంటే మనకి ఎప్పుడు ఏవో పండగలు ఉంటూ ఉంటాయి కదండి, చామంతులు చాలా అవసరం అవుతూ ఉంటాయి.
బయట ఎంత ఖరీదు ఉందండి చామంతి మొక్కలు. కాబట్టి మనం ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకు కావాల్సిన పూలు ఎప్పుడు అంటే అప్పుడు మనం కోసుకుంటూ ఉండొచ్చు. ఓకేనా అండి? ఇదిగోండి ఇదిగోండి మా ఫ్రెండ్ గారితో నేను బాయ్ చెప్పండి.
భలే పెట్టారండి.
బాయ్ అండి.